ఏం చప్పుడమ్మా ఇది? ఒకేలి పండ్లు తింటాన్నాయి, ఇంత చప్పుడు చేస్తాన్నాయి, ఏం అల్లరి చేస్తాన్రా బాబోయ్. ఏం చిలుకలు మోపైనాయి అమ్మ, దొంగ చిలుకలు, రామ చిలుకలు. ఒక్క పండు కూడా మా పిల్లల్ని తిననీయకుండా చూడుండ్రి ఎట్లా కూర్చొని తింటాన్నాయో. అమ్మో, గుంపులు గుంపులు వచ్చేసినాయి అబ్బా. దొంగ చిలుకలు పారిపోతున్నాయి. మళ్ళనైతే రాండ్రి, మీ సంగతి చెప్తా. అబ్బా అబ్బా అబ్బా, ఒక్క పండు ఉంచుతలేవవ్వా. చూడుండ్రి, ఇంకా కూడా ఉన్నాయి చెట్టు మీద. పారిపోయేటి పారిపోతున్నాయి, ఇంకా తినేటి తింటున్నాయి. కాయలు ఉన్నప్పుడేమో కోతులు, ఇప్పుడు పండ్లు పండినాకనేమో చిలుకలు. కానీ అంటే అన్నారంటారు కానీ చిలుకలు వచ్చి పైన సప్పుడు చేస్తూ ఉంటే ఎంత మంచిగా ఉంటుంది. పొద్దున సాయంత్రం ఆ రామచిలుకల అల్లరి ఎంత మంచిగా అనిపిస్తుందో తెలుసా? కాయల్ని ఖరాబ్ చేస్తాయి, కానీ వినడానికైతే కిచ్ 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 అని ఎంత మంచిగా చేస్తాయి.